ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో.
టెస్ట్, ట్రీట్మెంట్స్, థెరపీస్ అన్ని సైంటిఫిక్లీ డిజైన్.
ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు.
మీరు కూడా రండి.
In the good hands of science.
Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్కి కాల్ చేయండి.
నమస్తే, నా పేరు Shareef. Welcome to three T V. ఒక ఇంట్రెస్టింగ్ విషయాన్ని ఇవాళ మీతో పంచుకోవాలని అనుకుంటూ ఉన్నాను. మ్యూజియం గురించి మొదట మనం మాట్లాడదాం, తర్వాత విషయం ఏం జరిగిందో చెప్తా. మ్యూజియం అని అంటే ఎవరైనా ఏమనుకుంటాం? మన దేశ చారిత్రక వారసత్వ సంపదను, ఏ మ్యూజియం అయినా సరే ఆ దేశ చారిత్రక వారసత్వగా వారసత్వంగా వచ్చిన సంపదను జాగ్రత్తగా దాచి భవిష్యత్ తరాలకు అందించే ఒక నిలయంగా, స్థలంగా మనం భావిస్తాం. ఒకవేళ మనం రాజవంశానికి సంబంధించిన వాళ్ళమై మన దగ్గర కూడా అలాంటి విలువైన వస్తువులు ఉంటే ఆ మ్యూజియంకి బహుమతిగా ఇచ్చేస్తాం, గవర్నమెంట్ సరెండర్ చేసేస్తాం. అంటే అక్కడైతే మనమే కాకుండా మన పిల్లలు, ఆ తర్వాత వచ్చే తరం కూడా ఆ దేశ చరిత్ర వారసత్వాన్ని అర్థం చేసుకోవడానికి ఆ వస్తువులు పనిచేస్తాయని చెప్పేసి మనం ఆ పని చేస్తాం. ఒకవేళ మనకు మంచి స్నేహితుడు, ప్రాణ స్నేహితుడు ఉన్నా కూడా అలాంటి వస్తువుల్ని, అంటే మన దేశ పురాతన వస్తువుల్ని, మన దేశ చరిత్రకి సాక్ష్యంగా, చిహ్నంగా ఉన్న వస్తువుని బహుమతిగా ఇవ్వాలని మనం ఎప్పుడు కూడా అనుకోం. అలాంటి పరిస్థితి మనం రాదు, అసలు ఆలోచన కూడా మనకు రాదు. ఇంకా క్లారిటీగా చెప్పాలని అంటే హంపీలో శ్రీకృష్ణదేవరాయలు వాడిన వస్తువులు లేదా ఆయన వంశీయులు వాడుతున్నట్టుగా చెబుతున్న వస్తువులు కొన్ని మ్యూజియంలో ఉన్నాయి. వాటిని మనం చూస్తాం, ఆనందిస్తాం, వీలైతే ఆ వస్తువులతో పాటుగా ఆ కాలానికి వెళ్తాం, అబ్బురపడతాం. అంతేగాని ఇదేదో బాగుంది, ఇది మా ఇంటికి తెచ్చి బాగు పెట్టుకుంటే బాగుంటుంది అని మనం ఎప్పుడైనా అడుగుతామా? అలా అడగలుగుతామా? అలా అడుగు అడిగి అడగడానికి మనకు కనీసం ఆలోచన వస్తుందా? లేదు. సాలార్జంగ్ మ్యూజియం ఉంది. సాలార్జంగ్ మ్యూజియంలో హైదరాబాద్ చరిత్రకు సంబంధించిన అనేక వస్తువులు ఉన్నాయి. మనం వెళ్తే దాదాపు ఒక రోజంతా చూసినా కూడా తనివి తీరదు. అన్ని రకాల పురాతన వస్తువులు ఉన్నాయి. వాటిని చూసి అబ్బురపడి ఇదేదో బాగుంది, నేను ఇంటికి తీసుకెళ్తాం అని అడిగితే ఇస్తారా? కనీసం అక్కడున్న పొలిటీషియన్స్ అయినా సరే ఈ వస్తువులను తీసుకెళ్ళి ఆ హక్కు ఉంటుందా వాళ్ళకి? అది దేశ సంపద, ఉమ్మడి సంపద, ప్రజల ఆస్తి, ప్రజల వారసత్వం. అది అక్కడున్న వస్తువుల్ని అప్పనంగా అవతల ఎంత ముఖ్యమైన వ్యక్తి వచ్చినా సరే మనం తీసుకెళ్ళి వాళ్ళకి బహుమతిగా ఇవ్వాలని కోరుకోం. కానీ ఈ పని ఎవరు చేశారు అంటే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఈ పని చేశాడు. ఇలాంటి పిచ్చి పనులన్నీ ట్రంపే చేస్తాడని మనం అనుకుంటాం. కానీ ఈ ఇంట్రెస్టింగ్, నిజానికి ట్రంప్ చాలా విషయాలు చేశాడు. ఏంటంటే మా సుంకాలు విధించడం, వీసాలను రద్దు చేయడం, విద్యార్థులను ఇబ్బంది పెట్టడం, ప్రపంచ దేశాలని వార్నింగ్ ఇవ్వడం, చివరికి శాంతి బహుమతి ఇవ్వండి మొర్రో అని చెప్పేసి ఉదయం లేచినప్పటి నుంచి నిద్ర పడుకునేదాకా కూడా నాకు శాంతి బహుమతి ఇవ్వండి, నోబెల్ బహుమతి ఇవ్వండి అని అడిగ అడగడం, ఇవన్నీ కూడా ట్రంపే చేయగలరు, ఇంకొకరు ఎవరు చేయలేరు. అదైతే వాస్తవమే. అయితే నేను వాటి జోలికి వెళ్ళడం లేదు. కేవలం ఇది ఒక సున్నితమైన సాంస్కృతికమైన అంశం కాబట్టి నేను దీని గురించే మాట్లాడతా మాట్లాడదలుచుకున్నాను. మనం కూడా మన దేశంలో ఉన్న వస్తువులు అంటే కోహినూరు వజ్రం ఇప్పటికీ కూడా కనబడడం లేదు, అది లండన్లో ఉంది అని చెప్తున్నారు. ఆ లండన్తో రాయబారాలు జరుగుతూ ఉన్నాయి. ఆ మధ్యకాలంలో రెండు వేల ఇరవై నాలుగులో అనుకుంటా మన దేశం అదే ఇదే అమెరికాతో బాబు మన దేశానికి సంబంధించిన చారిత్రక పురాతన వస్తువులన్నీ మీ దగ్గర ఉన్నాయి, మాకు ఇవ్వండి అని చెప్తే దానికి ఇంత ఖరీదు అవుతుంది అని చెప్తే ఇదే ప్రభుత్వం ఎనభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళకి చెల్లించి మన వస్తువుల్ని దాదాపు మూడు వందల చిల్లర అనుకుంటాను, అది ఎక్కడో కరెక్ట్గా గుర్తులేదు నెంబర్, కానీ అన్ని వస్తువుల్ని మన దేశానికి సంబంధించిన పురాతన వస్తువుల్ని చారిత్రక విగ్రహాల్ని మనం వెనక్కి తెచ్చుకున్నాం. ఏ దేశమైనా చేయాల్సిన పని అదే, అంతేగాని మనం తీసుకెళ్ళి అప్పనంగా అలాంటి అపురూపమైన వస్తువుల్ని వేరే దేశాలకు బహుమతిగా అయితే ఇవ్వం కదా. ట్రంప్ చేసిన ఈ పని చూస్తే ఎవరికైనా కూడా ఆశ్చర్యం కలుగుతుంది. అతను ఏం చేశాడంటే ఆ దేశంలో డ్వైట్ డి ఐజన్ హవర్ పేరుతో ఒక లైబ్రరీ ఉంది. ఆ లైబ్రరీ ప్లస్ మ్యూజియం కూడా అది. డ్వైట్ డి ఐజన్ హవర్ అనే ఆయన ముప్పై నాలుగవ అమెరికా అధ్యక్షుడు. రెండో ప్రపంచ కాలంలో, రెండో ప్రపంచ యుద్ధ కాలంలో చాలా పనిచేశాడు. అతను వాడిన కత్తులు, అతను వాడిన వస్తువులు, అతను వాడిన దుస్తులు ఇవన్నీ కూడా ఆ లైబ్రరీలో ఉంచారు. పైగా అతను బాల్యంలో ఆ ఇంట్లో ఉన్నాడు అని చెప్పి ఆ ఇంటినే ఒక లైబ్రరీగా మార్చి ఆ దేశం ఒక అపురూపమైన సంపదగా చూసుకుంటూ ఉంది. ఒకసారి వెళ్ళినప్పుడు ట్రంప్ ఆ మ్యూజియంలో ఉన్న కత్తిని చూసి ఇష్టపడ్డాడు. ఇదేదో బాగుంది, ఇది నేను తీసుకెళ్ళి బ్రిటన్ రాజు, నాకు మంచి స్నేహితుడు బ్రిటన్ రాజు చార్లెస్కి నేను బహుమతిగా ఇస్తాను, ఇది నేను తీసుకెళ్ళిపోతాను అని అడిగాడు. ఆయన ఎవరు? ప్రపంచ ప్రపంచంలో నెంబర్ వన్ పేరున్న దేశానికి దేశానికి అధ్యక్షుడు, పైగా సొంత దేశము అధ్యక్షుడు. అధ్యక్షుడు అడిగాడు అంటే ఇంకా సాక్షాత్తు ఇంకా ఎవరు ఇంకా చెప్పాల్సిన పనిలే, రాజు లాంటి వాడు కదా. అతను అడిగినప్పటికీ కూడా ఆ లైబ్రరీయన్ ఎవరైతే ఉన్నారో టోడ్ అరింగ్టన్ అతని పేరు, అతను ఆ ఐజన్ హవర్ లైబ్రరీకి డైరెక్టర్గా పనిచేస్తూ ఉన్నారు. ఇది ప్రజల సంపద, ఇది జాతి సంపద, ఇది తీసుకెళ్ళి ఇవ్వడానికి కుదరదు అని చెప్పి సాక్షాత్తు సాక్షాత్తు అధ్యక్షుడు అడిగినా కూడా అతను నిరాకరించాడు. దీంతో ఇంకా వేరే దారి లేదు. ట్రంప్కి ఏం చేయాలో అర్థం కాలేదు. అతనేమో టూర్ సెలెక్ట్ చేసుకున్నాడు. నాకు తెలిసి సెప్టెంబర్ పదిహేడవ తేదీ బ్రిటన్ వెళ్ళాడని అనుకుంటా. అప్పుడు ఆగమేఘాల మీద అలాంటి కత్తినే ఒకటి తయారు చేసి తీసుకెళ్ళి బహుమతిగా ఇచ్చాడు. అంతవరకు బాగానే ఉంది కథ, సుఖాంతమైందని అనుకుంటాం మనం. కానీ అతను ఆ టూర్ ముగించుకుని ఇలా వచ్చాడు లేదో, ఎవరైతే ఆ టోడ్ అరింగ్టన్ ఆ కత్తిని ఇవ్వడానికి, ఆ కరవాలాన్ని ఇవ్వడానికి, ఆ తల్వార్ని ఇవ్వడానికి నిరాకరించాడు, అతనికి వేధింపులు మొదలుపెట్టి నువ్వు ఉద్యోగం మానేస్తావా లేకపోతే ఫైర్ చేయమంటావా అని వార్నింగ్ ఇచ్చేసరికి అతను భయపడి భయపడి అన అనడానికి కూడా కరెక్ట్ కాదు, బట్ అతను అతను ప్రౌడే అనుకోవచ్చు.
ఏదైనా కానీ కారణం, ఆ ఒత్తిడికి తట్టుకోలేక అతను రాజీనామా చేశాడు. అతను చేసిన పనికి ప్రపంచవ్యాప్తంగా, నిజంగా తమ వాళ్ళ దేశంలోనే కాకుండా అమెరికాలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా అభినందనలు వ్యక్తమవుతూ ఉంటే ట్రంప్ మాత్రం అతని ఉద్యోగంలోంచి తీసిపడేశాడు. దేశభక్తి అని అంటే మనం చాలామంది మీ అనుకుంటూ ఉంటాం, అంటే జస్ట్ కేవలం నినాదాలు ఇవ్వడము, లేకపోతే బిగ్గరగా ఏదైతే ఏ రోజు స్వాతంత్ర దినోత్సవం రోజు జెండాలు ఎగరేయడము, లేదా దేశభక్తి వ్యక్తి మీద భక్తి పేరు మీద ఇతరుల మీద దాడి చేయడము దేశభక్తి అని అనుకుంటాం. కానీ అది కాదు దేశభక్తి. ఇట్లాంటి చోట దేశభక్తి, అసలైన దేశభక్తి బయటకు వస్తుందన్నమాట. ఇట్లాంటి చోట అసలైన దేశభక్తికి నిర్వచనం దొరుకుతుందన్నమాట. సాక్షాత్తు అమెరికా అధ్యక్షుడు, తమ దేశ అధ్యక్షుడు హుకుము జారీ చేసినా కూడా తమ దేశ వారసత్వ సంపదను వేరే దేశానికి ఇవ్వడానికి వీల్లేదు. అది కత్తి కావచ్చు, చిన్న బలపం కావచ్చు, నిన్న కాగితం కావచ్చు, బట్ అది వేరే దేశాలకు ఇవ్వడానికి వీల్లేదని చెప్పేసి ఆయన అరింగ్టన్ అని ఆయన నిరాకరించి తన దేశ సంపదని కాపాడాడు. ఇప్పుడు అతను ఉద్యోగంలో తీసేయించి తీసేయచ్చు. ఇప్పుడు తర్వాత ఇంకొకరు ఎవరైనా వచ్చినా కూడా ఇదే స్ఫూర్తిని కొనసాగించాలని నేనైతే కోరుకుంటాను. అంత గొప్ప పని అతను చేశాడు. దీన్ని మనం స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలా అని అరింగ్టన్ పిచ్చివాడేం కాదు, ముప్పై ఏళ్ళుగా గవర్నమెంట్ సర్వీస్లో పనిచేస్తున్నాడు. ఆ దేశ ఆర్కైవ్స్ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ ఉన్నాడు. రికార్డ్స్, విలువైన రికార్డ్స్కి అతను సంధానకర్తగా లేకపోతే కనుక పర్యవేక్షకుడిగా పనిచేసిన చరిత్ర ఉంది అతనికి. అలాంటి వ్యక్తికి ఆ దేశ చారిత్రక వారసత్వ సంపద మీద, దాని విలువ మీద అవగాహన ఉంది కాబట్టి అతను అంత పెద్ద డెసిషన్ తీసుకున్నాడు. తన ఉద్యోగాన్ని కూడా లెక్క చేయకుండా తన దేశ అధ్యక్షుడు ఇచ్చిన ఆర్డర్ని తిరస్కరించి తన దేశానికి లేదా భవిష్యత్ తరాలకు అందాల్సిన చారిత్రక వారసత్వ సంపదను అతను కాపాడి నిలిచిపోయాడు. ఈ చరిత్ర ఎప్పటికైనా సరే అతన్ని చరిత్రలో ఉంచేస్తుంది. అలా at the same time Trump చేసిన పిచ్చి పనికి అయితే మాత్రం విపరీతమైన ఇప్పటికి కూడా విమర్శలు వ్యక్తమవుతూనే ఉన్నాయి. సోషల్ మీడియాలో కూడా అతన్ని చాలామంది తిడుతూ ఉన్నారు. అయినా కూడా ట్రంప్ వాటిని లెక్క చేయడం లేదు. అతన్ని రాజీనామా చేయమని కోరారు, అతను రాజీనామా చేసేసాడు. సో ఇట్లాంటి మంచి పని చేసిన టోడ్ అరింగ్టన్ని నిజంగా మనం గుర్తుంచుకోవాల్సిన అంశంగా నాకు అనిపించింది. అందుకనే నేను అతని మీద వీడియో చేశాను. సో ఈ వీడియో మనం కూడా అతను చూపించిన స్ఫూర్తిని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ దేశమే కాదు, ఆ దేశమే కాదు, ఏ దేశమైనా సరే ఆ దేశంలో ఉన్న చారిత్రక వారసత్వ సంపదను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుడి మీద ఉంటుందని చెప్పడానికి ఇది ఒక మంచి ఉదాహరణ. ఇది ఈ అంశం మీద వీడియో. మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. Thank you.